U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ఒక మూడు ఛానల్స్ అమరావతి రైతుల మీద, అమరావతి మీద విషం చిమ్మి, chandrababu naidu గారి మీద విషం చిమ్మినటువంటి వీళ్ళు ఈ ఛానల్స్ని ప్రజలెవ్వరూ కూడా చూడొద్దు. ఒక ఒక టెక్నిక్ ఏం ప్లే చేశారంటే, కొన్ని ఛానల్స్ డిబేట్లు ఆపేసింది, ఎందుకంటే ఎవరు రావట్లేదు,
గెస్ట్లు రావట్లేదు.
గెస్ట్లు రావట్లా. ఆపేసి ఓనర్స్కి ఏం చదువుతున్నాయి, సార్ ఇప్పుడు వీళ్ళు రావట్లేదు కదా, మనం కూడా ఈ రెండు నెలలు ఆగుదాము, రెండు నెలలు ఆగి ఈలోపు అంతా కూడా పాజిటివ్ వేసేద్దాం సార్, పాజిటివ్ వేసేసి ఇంకా తర్వాత మనం ఏదో ఒకటి మేనేజ్ చేసుకొని మళ్ళీ లైవ్లు పెడదామండి, మళ్ళీ మొదలు పెడదామని చెప్తున్నారు. అది ఈ జన్మకి జరగని పని. క్షమాపణలు చెప్పి ఈ ఎవరైతే ఈ అతి తెలివి టెన్త్ క్లాస్ జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో, స్టాన్ఫర్డ్లో టెన్త్ క్లాస్ చదువుకున్న జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో, వీడు ఒకడున్నాడు, పొట్టోడు ఒకడు ఉన్నాడు, వాడు స్టాన్ఫర్డ్ టెన్త్ క్లాస్, గుంటూరులో స్టాన్ఫర్డ్ ఉంటుంది, దాంట్లో టెన్త్ క్లాస్ వాడు, టెన్త్ లోపే, టెన్త్ కాదు ఎయిత్ గ్యారంటీ.
స్టాన్ఫోర్డ్లో టెన్త్ క్లాస్.
వాడిచ్చిన ఐడియాలు ఇవి. ఆ ఐడియాతోటి మనం మళ్ళీ లోపల ఉన్నటువంటి క్లోజ్డ్ ఫ్రెండ్స్ ఏవో అంతకుముందు పెట్టుకుంటారు కదా, వాళ్ళతో దూరదామనే ప్రయత్నం. మరి అటువంటప్పుడు chandrababu naidu గారి కుటుంబాన్ని, ఆయన సతీమణ్ణి, ఆయన కొడుకుని, ఆవిడ ఆయన కోడల్ని రోడ్ల మీదకి లాగిన ఈయన బిడ్డల్ని వాళ్ళు క్షమిస్తారా? సమస్య లేదు. ప్రజలు క్షమిస్తారా? సమస్యే లేదు. మీ ఛానల్స్ ఉన్న దేనికోసం? ప్రజలకి ప్రభుత్వానికి మధ్య ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేయటానికి, మీ సొంత ప్రయోజనాల కోసం మీరు డబ్బులు సంపాదించుకోవటం, మీ బిడ్డల భవిష్యత్తుల కోసం ఆరు కోట్ల మంది ప్రజల బిడ్డల మీద మీరు విషం చిమ్ముతూ ఉంటే ప్రజలు చూస్తారా? మీ మూడు ఛానల్స్కి సమాధి కట్టారు అక్కడ ఆంధ్రప్రదేశ్లో, గుర్తుపెట్టుకోండి. మీ మూడు ఛానల్స్ని ఎప్పటికీ ప్రజలు చూడరు. ఎందుకంటే మీరు మీకు మళ్ళీ ఒక అవకాశం ఇస్తే మీరు మళ్ళీ విషం చిమ్మి ఇంకొక ఐదేళ్లు మళ్ళీ తీసుకొచ్చి jagan mohan reddy నాడు కూర్చోబెడతారు అని భయం జనానికి. అది జరగదు. మీరు మోకాళ్ళ మీద కూర్చొని అమరావతి రైతుల దగ్గరికి వెళ్ళి మీ మూడు ఛానల్స్ ఓనర్స్, ఈ లోపల ఉన్న ఈ ఎడిటర్ ఎదవలో మమ్మల్ని తప్పుదారి పట్టించారు, మమ్మల్ని క్షమించండి అమ్మా అని చెప్తే అప్పుడు అప్పుడు మీరు అమరావతి దగ్గరకు రావటానికి, క్యాపిటల్కి రావటానికి ఏమన్నా ఆలోచిస్తారేమో. మీరు క్షమాపణలు చెప్పకుండా మీ ఇష్టం వచ్చినట్టు వచ్చి మమ్మల్ని గుండెల మీద తొక్కి ఆడపిల్లల్ని, ఆడపిల్లల చూపించిన అంగాలు చూపిస్తూ, వాళ్ళు వీళ్ళు వేసుకున్న తాలిబొట్లు బంగారపు తాలిబొట్లు అని చెప్పి వెకిలిగా మాట్లాడుతూ విధ్వంసం చేసి పెట్టారే గడిచిన ఐదు సంవత్సరాలు ప్రజల అమాయకుల. సద్దాం హుస్సేన్లు పెద్ద పెద్దోళ్లే సంకనాగిపోయారు ఈ భూమి మీద. మీరంతా మీ సంపాదనలంతా మిడిమిడి సంపాదన మీదంతా ఎక్కడి నుంచో ప్రజలను దోచుకొని ఛానల్స్లో మీరు చేస్తున్న విశృంఖలత్వాన్ని చూస్తూ ఊరుకుంటారా ప్రజలు? ఊరుకోరు. ప్రకృతి అసలు ఊరుకోదు.
ఇప్పుడు ఈ రిషికొండ ప్యాలెస్ పరిస్థితి ఏంటి సార్?
ఏమంటే తెలియదండి, ఆయన ప్రభుత్వం నిర్ణయించాలా. మనం ఊరికే ఫేక్ న్యూస్లు చెప్పినా ఉపయోగం ఉండదు.
అదేలేండి,
అది ఎటు కాకుండా నాకు హోటల్కి ఎలా చేస్తారో తెలియదు. మళ్ళీ ఏమైనా రూములు రెనోవేషన్ చేసి, రూములు రెనోవేషన్ అంటే I mean కొత్తగా ఏమైనా పార్టీషన్లు చేసి రూములు పెడతారా, లేదన్నా ఒక ఐకానిక్ ఇది ఐకానిక్ హోటల్ లాగా ఏదన్నా కన్వెన్షను కన్వెన్షను ప్రైవేట్ సంస్థకి ఇవ్వాలండి.
మోడిఫికేషన్ అంటే టూరిజం ఆస్పెక్ట్. అదే
డబ్బులు వస్తే ఆ డబ్బులతోటి ప్రజలకు ఉపయోగపడే పనులు అవి, రెవెన్యూ జనరేషను, ఇది ఇంపార్టెంట్ అనేది అనిపించిందండి నాకు.
అదే రెవెన్యూ జనరేట్ అవుతుంది.
నా వ్యక్తిగత అభిప్రాయం. అక్కడ ఏం జరుగుతుందో ఇంకా మనకు తెలియదు.
బట్ దాని మీద అయితే ఇప్పుడు ఒక నిఘా జరుగుతుంది, అసలు ఏంటి ఇది, ఎలా కట్టబడింది, ఎందుకు జరిగింది.
చాలా ఉంటాయి సార్ విధ్వంసం. నేను నిజం చెప్తున్నా కదా సార్, ప్రజలకు ఎప్పుడూ అర్థమైపోయిందండి. పథకాలు ఇస్తే ఇయ్యరు సార్. ఇప్పుడు వీళ్ళంతా కూడా ఈ ఈ బ్యాచ్ ఉంది కదా, ఈ ఉండవల్లి, ఈ తెలకపల్లి, ఈ సాయి, ఈ బ్యాచ్లు ఉన్నాయి కదా, ఐవైఆర్, ఈ బ్యాచ్లు ఉన్నాయి కదా, వీళ్ళంతా ఇప్పుడు మీరు ఆ పథకాలు చెప్పారు, ఏంది అది వాళ్ళు ప్రజలు అడుగుతారు. మీరెవరు అడగటానికి? మీరు అడిగినా కానీ ఎవడబట్టించుకుంటాడు? వాళ్ళకి తెలుసు వాళ్ళకి ఏమేమి జరుగుతాయో, మంచి మంచి చెడులు అన్నీ వాళ్ళకి తెలుసు. చెప్ప చేయగలిగిన చెప్పారు.
కానీ అంటే రాజకీయాల్లో లేకపోతే ఎన్నికల్లో జయపజయాలన్నది వాటి తాలూకు డెసిషన్ వేరేగా ఉన్నప్పటికీ కూడా ఈసారి వచ్చింది ఒక సివిల్ రెవల్యూషన్, సివిల్ రెవల్యూషన్ లాగా ఒక ప్రజ ఎప్పుడో మనం చరిత్రలో చదువుకున్నామే రష్యాలోని వాటిలోని,
సివిల్ వారేనండి. అవును, అమెరికాలో సివిల్ వార్ ఎలాగైతే వచ్చిందో ఆ ఆ అదే అదే ఇది అదే ఇది
అలా అసలు నేషనల్ లెవెల్లోనే అందరూ దిగ్భ్రమ చెంది
అంటే నేను అదే చెప్తున్నాను సార్, jagan mohan reddy గారు లాంటి మనుషులు రాజకీయాలకు పనికిరారు, రాజకీయాలకు పనికిరారు, వారి మనస్తత్వానికి పనికిరారు.
only every everybody waited for the election అంతే.
ఎస్, అందుకే అంతమంది అంత ఒక వేవ్ లాగా వచ్చి వేసిపోయారు సార్.
ఆ ఓటింగ్ డే కోసం ఎక్కడెక్కడి నుంచి వచ్చి
ఒక వేవ్, అదొక అదొక ఉప్పెన, అదొక ఉప్పెన.
ఓపెన్ రాత్రి పన్నెండు వరకు కూడా ఓటింగ్లు చేసి.
ఆ పథకాలకేసారంటాడు ఐవైఆర్, ఈ తెలకపల్లి గారు, ఆయన ఉండవల్లి గారు, వీళ్ళంతా అనే అక్కడ నైట్ రెండింటి దాకా ఉన్నారండి. jagan mohan reddy ఇచ్చిన పథకాలకి గ్రామీణ ప్రాంతాల్లో ఈ మూడు ఛానల్స్లో చూడాలా అసలు వాళ్ళు ఇష్టం ఇచ్చల విడతనం. ప్రజలు పంగ బగలు తీసి ఉప్పు కారం పసుపు అన్నీ పెడతారు. మనము మనం ఏం చేయాలి? ప్రజలకు చేతనైతే మేలు చేయాలి. చేసి రాజకీయ నాయకుల్లో ఒక రకమైన భయం, ప్రజలను దోచుకున్నా, ప్రజల యొక్క ఆస్తుల మీదకి వెళ్ళినా అమ్మో ఒక ఫోర్త్ ఎస్టేట్ ఉందని భయపడాల. అలాంటిది వదిలేసి చదువు సంధ్య లేని వాళ్ళని, ఎదవల్ని తీసుకొచ్చి ఈ పెద్ద సీట్లలో కూర్చోబెడితే ఇలాగే ఉంటుంది.
మొత్తానికి
పైగా ఈ ఎదవల వల్లే సగం jagan mohan reddy గారు నాశనం అయిపోయాడు. నిజం చెప్తున్నా మీకు. అతను ఒక ఆయన మాట తప్ప కాదు, మాట తప్పడు మడి ఎవరిదయ్యా, ఎవరి సొమ్ము ఎవరికి పెడుతున్నారు వీళ్ళందరూ?
డెమిగాడ్ లాగా,
ఎవరి సొమ్ము ఎవరికి ఇస్తున్నారు? ప్రజల సొమ్ము ప్రజలకి ప్రజలకి వెళ్తుంది. దాంట్లో మా ఇప్పుడు మడం తిప్పేది ఏంటి నాకు అర్థం కాలా.
అందులో మాట తప్పకపోవడం ఏముంది?
పులివెందుల్లో ఏమైనా ఆస్తులన్నీ మొత్తాన్ని ప్రజలకు ఇచ్చావా? లేదు బెంగళూరులో ప్యాలెస్లన్నీ కూడా ఎవరికైనా ఇచ్చావా?
పవన్
హైదరాబాద్లో మా లోటస్ పాండ్లో ఉన్న ఎవరికన్నా మీరు పనిచేశారా? పేదలు పెత్తందారులు. ఎవడు పెత్తందారి? ఏడెనిమిది ప్యాలెస్లు నువ్వు పెత్తందారువా? నువ్వు పెత్తందారు లెక్క ప్ర ఇది చేసావు, పరిపాలన చేసావు.
ఇంకా పవన్ కళ్యాణ్ గారు ఆయన సొంత డబ్బు తీసి ఇచ్చాడు. ఆయన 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 సంపాదించుకున్నది, కష్టపడి సంపాదించుకున్నది ఆయనది ఇచ్చాడు, పర్సనల్ మనీ అది.
ఆయన సినిమాల డబ్బులు ఆయన పంచాడు. ఆ ఆ chandrababu naidu గారు సంపద సృష్టించాడు.
అవును.
ఇప్పటిదాకా మీరెవరు chandrababu naidu గారిని ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టి ఇలా చేస్తే ప్రతి ఒక్కడికి బెంచ్ సర్కిల్లో కూర్చోబెట్టి ఖచ్చితంగా తలకబోస్తాం. Very clear. మనము ఎక్కడో దాక్కుని యూట్యూబ్లో చేస్తున్నామని చెప్తే ప్రభుత్వం మీద కానీ, పవన్ కళ్యాణ్ గారి మీద కానీ, chandrababu naidu గారి మీద కానీ మీ ఇష్టం వచ్చినట్లు పేట్రేగితే బెంచ్ సర్కిల్లో కుంకుడుగాయలతోటి తలకపోయటం ఖాయం. ఆ తర్వాత మీ ఇష్టం. ఇది మేం కాదు ప్రజలు చేసేది, వ్యక్తిగతమైంది కాదు ఇది. ప్రజల్లో ఒకటిగా చెప్తున్నా, ఎవడైనా సరే నోటికొచ్చింది మాట్లాడినా, ఇష్టం వచ్చినట్టు విమర్శించినా, ఆంధ్రప్రదేశ్ మీద విషం చిమ్మినా ప్రజలు తలకపోస్తారు, గుర్తుపెట్టుకోండి.
ఇప్పుడు నార్మల్గా మీరు ఇన్నాళ్ళు ఇందాక నేను అన్నట్టుగా ఎప్పుడు ఏ రకమైన పదవి కానీ ఒక హోదా కానీ మీరు ఎప్పుడు ఆశించలే, ఏదో మీ ఉద్యమం మీదే,
ఎస్ సార్, అవునండి,
అంటే ప్యారలల్ స్ట్రీమ్ లాగా మీరు రన్ అవుతూ వచ్చారు, ఏ పొలిటికల్ పార్టీ అఫిలియేషన్ point of view కదా.
అవును సార్. పదేళ్ళు నేను నేను chandrababu naidu గారి ధర్మ పోరాట దీక్ష నుంచి ఈ రోజు వరకు ఖచ్చితంగా ఆయనకి అడ్డంగా నిలబడ్డా. ఎందుకంటే ఆయన ఆలోచన పాజిటివ్గా ఉంది కాబట్టి.
అవును,
తేడా ఉంటే ఉండేవాడు కదా. ఆయన ఆయన ధర్మ పోరాటం నుంచి ఈ రోజు వరకు తీసుకోండి, ఎవడు బయటకు వచ్చినా రాకపోయినా మాట్లాడి, ఎందుకంటే ఆయనకి ఆంధ్రప్రదేశ్ అమరావతి మీద ఆయనకున్నటువంటి విజన్ నాకు నచ్చింది కాబట్టి నేను సపోర్ట్ చేశా. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే chandrababu naidu గారిని సపోర్ట్ చేశారో, ఆయనకి ఎప్పుడైతే అమరావతి ఆ ఒక అమరావతి రైతులకి అండగా నేను ఉంటానని చెప్పారో, ఆ రోజు నుంచి ఈయన్నంతైతే గౌరవించానో ఆయన్ని కూడా అంతే గౌరవించా.
ఒక విజన్, ఒక విజన్తో. అవును, లోకేష్ లోకేష్ గారికే మొట్టమొదటి ఫోన్ వెళ్ళింది పవన్ కళ్యాణ్ గారిది, మీరేం కంగారు పడద్దు నేనున్నానని.
అదే అండి నేను చెప్తున్నా. ఇన్నాళ్ళు లోకేష్ బాబుని మీరందరూ అంటే ఎవరైతే విమర్శించారో వాళ్ళందరూ తయారు చేశారో పప్పు పప్పు అని. ఇప్పుడు చెప్పండి, ఎవరు పప్పు, ఎవరు పప్పు?
పప్పు పప్పు అని చెప్పి ఇదిగో ఇవన్నీ మొత్తం నాకే చూపిస్తున్నాయి. jagan అన్ని పప్పు అన్ని పప్పులు కలిపితే ముద్ద పప్పు జగనన్న.
అన్ని పప్పులు అన్ని పప్పులు
మళ్ళీ ఇదొక వ్యవస్థ తెలుసా మీకు, జగనన్న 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 అని అనిపించుకోవటం, దానికి ఒక దానికి మళ్ళీ దానికి ఒక కొత్త పెట్టు పెట్టుబడి.
కానీ ఇందులో
దీన్ని క్రియేట్ చేయడానికి, జగనన్న అనే పదం క్రియేట్ చేయడానికి ఒక పెట్టుబడి.
చేయడానికి
మామయ్య ఏంటయ్యా ఇది హింస కాకపోతే ఇది ఏంది, ఇది ఇది రాచరికం ఇది.
ముద్దుల మామయ్య.
ఆ మామయ్య అని కేకేయటం ఏంది, మీకు అందరూ దండవరా బాబు, ఇదేనంటారా మనం నేర్చుకుంటుంది.
ఇందులో డ్రమాటిక్ పాయింట్ ఏంటంటే, నార్మల్గా సినిమాలకి రాసే కథల్లో అలాంటి సీన్స్ రాస్తారు ఇన్ జనరల్గా. అవన్నీ నిజంగా జరిగాయి. chandrababu నాయుడు గారు నేను మళ్ళీ సీఎంగా మాత్రమే అసెంబ్లీలో అడుగు పెడతానని చెప్పి వెళ్ళిపోవడం, మళ్ళీ ఆయన సీఎంగానే మళ్ళీ అడుగు పెట్టడం, అసలు చాలా డ్రమాటిక్గా ఈసారి ఎలక్షన్స్లో టూ మెనీ డ్రమాటిక్ moments.
అంతే కదా సార్. అంత అవమానాలు పడ్డ వ్యక్తి. ప్రజలు పిచ్చోళ్ళు కదా సార్. chandrababu నాయుడు గారిని పదిహేను మూడు సార్లు ముఖ్యమంత్రిగా చూశారు, ఆయన విజన్ తెలీదా? రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో కూడా ఇతనికి కలిసి వచ్చిన అంశం ఏంటంటే, జ chandrababu నాయుడు గారికి కలిసి రాని అంశం ఏంటంటే, ఆ రోజున కొంతమంది ఎమ్మెల్యేలు విచ్చలవిడితనం చేశారు. నేను పబ్లిక్గానే విమర్శించా దాని గురించి కూడా. దానివల్ల నాయకుడిగా ఆయన అద్భుతంగా చేసినా కూడా ప్రజలు గమనిస్తారు సార్,
Correct correct
ప్రజలు గమనిస్తారు. ఒక లేని ఒక లేని ఎటువంటి నాయకత్వ లక్షణాలు లేని ఒక వ్యక్తిని ప్రజలు ఒక అవకాశం అనే పదాన్ని, రాజశేఖర రెడ్డి గారు ఒక దేవుడు అనే ఆలోచనని, వాళ్ళ అబ్బాయి కూడా ఏదో చేస్తాడనే ఆలోచన కలగలిపి ఈయనకి బ్యాడ్ టైంగా వచ్చింది. కానీ లేకపోతే chandrababu నాయుడు గారికి వీళ్ళకి ఒక పోలిక అండి అసలు.
కంపారిజన్ లేదు, no comparison, no comparison.
అసలు ఏమన్నా కంపారిజన్ అండి వీళ్ళకి? Chandrababu Naidu గారు అనే వ్యక్తి రేపు అమరావతి అనేది భావ భవిష్యత్తులో ఎంత పెద్ద రాజధాని అవుతుందో ఆ రోజు వరకు కూడా గుర్తుపెట్టుకుంటారండి. అలాంటి ప్రణాళికలతో ఏర్పడ్డటువంటి డిజైన్ అండి అది. ఇదే జర్నలిస్టులు
But ఇంటర్నల్ ట్రేడింగ్ జరిగింది దానిలోనని చెప్పి అదొక విమర్శ.
ఇవన్నీ సార్ నమ్మారా ప్రజలు? నమ్మలేదుగా.
అవును,
అమరా ఒక రాజధాని లేకుండా రాష్ట్రాన్ని నడపడం, మూడు రాజధానులు అంటాం, ఎవడ హర్షిస్తాడు ఇదంతా? ఇప్పటికే
అది కూడా మీరు ఒకటి గమనించాల్సింది ఏంటంటే, మూడు రాజధానులు అన్నారు. పోనీ దానికి ఏమైనా ఓ ప్రాతిపదిక, ఓ ప్రణ ప్రణాళికాబద్ధంగా అసలు ఏం జరగలేదు కదా.
ఏం అవసరం లేదు సార్, రాజు సార్ ఆయన. ఆయన ఏమనుకుంటే అదేనండి రాజు.
వైజాగ్లో రిషికొండలో కట్టారు ఒకటి ప్యాలెస్, మైసబలాంటిది.
అసలు అవన్నీ ఏం లేదు సార్, ఆయన రాజుగారు. రాజుగారు ఏదనుకుంటే అదే. ఇవాళ ఇవాళ ఇది కాదు అనుకుంటే ఇది కాదు, ఈ వెనకాల ఈ మొత్తం బ్యాచ్ ఒకటి ఉంది కదా, ఒక ఒక వ్యవస్థ ఉంది కదా ఇతనికి, ఆ వ్యవస్థ అది కరెక్టే. ఒకే రోజు మర్డర్ జరిగిన రోజు, ఆయన వాళ్ళ బాబాయ్ వివేకానంద రెడ్డి గారు మర్డర్ జరిగిన రోజు మూడు స్టేట్మెంట్లు.
వివేకానంద వివేకానంద
గుండెపోటు chandrababu నాయుడు చేశాడు, అనే, దాని తర్వాత ఆత్మహత్య, లేదు ఎవరో హత్య చేశారు, ఇలాంటి మూడు స్టేట్మెంట్లు ఒకేసారి రోజా ఇచ్చింది.
ప్యారలల్గా
రోజా మూడు మూడు ఉంటాయి ఆవిడ రికార్డెడ్గా. అదేవిధంగా విజయసాయి రెడ్డిది, ఆ తర్వాత నరకాసుర రక్త నారాసుర రక్త చరిత్ర. సో సచ్ అన్ బా, ఇటువంటి మనుషులు మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ఎవరు వచ్చినా పర్వాలేదు, ఇటువంటి మనుషులు మాత్రం రాకూడదు. షర్మిల వచ్చినా పర్వాలేదు, కొంచెం సెన్స్ ఉంది ఆవిడకి, ఎవరు వచ్చినా పర్లేదు, కానీ ఈయన మాత్రం రాకూడదు సార్. ఈయన వస్తే మాత్రం
ఆవిడ అంత పాయింట్ని మేము సిద్ధం అంటున్నావు, దేనికి సిద్ధం నువ్వు?
సార్ ఒక పేపర్ లేకుండా మాట్లాడుద్దండి, గంటల తరబడి మాట్లాడగలదు ఒక పేపర్ లేకుండా.
అవును, మంచి మంచి ఆరేటర్, దానికి డౌట్ ఏం లేదు.
మరి నేను అంటున్నాను అది కాదు, అవగాహన లేకుండా ఎలాగ? ఈయనకి ఏది లేదు. మొన్న కనీసం నేను ఎందుకు ఓడిపోయానో నాకు తెలియట్లేదు, ఏమైపోయారో తెలియట్లేదు, ఎక్కడ పోయారో తెలియట్లేదు, ఇదంతా ఇక్కడ చూస్తున్నాడు, చెబుతున్నాడు. ఇది
అదే అంటే ఇవి ఇప్పుడు మనం మాట్లాడుకున్నవన్నీ కూడా ప్రజల కళ్ళ ముందు ప్రత్యక్షంగా జరిగినవండి.
జరిగినాయా సార్, మనమేం కొత్తగా భవిష్యత్తు చెప్పట్లా,
ఆ మనమేం కొత్తగా మాట్లాడట్లేదు, మీరేం కొత్తగా చెప్పట్లేదు, మేమేం కొత్తగా అడగట్లే. అన్నీ కళ్ళ ముందు ప్రత్యక్షంగా కళ్ళకు కట్టినట్టుగా జరిగినవి ఇవన్నీ కూడా. ఇప్పుడు మీరు చెప్పారే ఇలా చూసి మాట్లాడారు అన్నది, అది టీవీలో చూసే టీవీలో చూసినవి.
అంతేనా? అంతే. ఇవన్నీ మనం చూసినాయే కదా, మనం చూసినాయే కదా, మనం చూసినాయే. మళ్ళీ చివరిగా నేను ఒకటే చెప్తున్నాను, ఏ యూట్యూబర్స్ అయినా, ఏ తెలకపల్లి రవి గారైనా, ఉండవల్లి గారైనా, ఐవైఆర్ గారైనా, ఐవైఆర్ కృష్ణారావు గారు అయితే ఆయన అడ్మినిస్ట్రేషన్లో ఉన్నాడు, కానీ చాలా రిటైర్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత చిల్లర ఆలోచనలు, స్వార్థపూరితమైనటువంటి మాటలు ఆయనవి. పెద్దవారు ఆయన, గౌరవం ఉంది ఇంకా పోలా, కానీ వారి ప్రవర్తన, ఆ మాట్లాడే తీరు, అవన్నీ కూడా రెండు నాలుకల ధోరణులు, ఇవన్నీ వారికి అంత శోభనివ్వండి.
అంటే సమ్వేర్ ఎక్కడో బయాస్డ్ అయిపోయారు అనేది,
ఎందుకంటున్నాను, రిటైర్ అయిపోయాము, డెబ్బై వస్తున్నాయి, దీని తర్వాత ఎప్పుడు సస్తామో తెలీదు, ఎవరి గురించి దేనికోసం ఇది? చేతనైతే నాలుగు మంచి మాటలు, నలుగురు నలుగురికి దారి చూపించే మాటలు మాట్లాడండి. chandrababu నాయుడు గారిని పొగడమంటలా మిమ్మల్ని, బయాస్డ్ వద్దు, తప్ నిర్మాణాత్మకమైన సహకారం ఇవ్వండి, నిర్మాణాత్మకంగా సహకారం ఇవ్వండి.
అది బయాస్డ్ కదా, ఇష్యూ బేస్డ్గా. అదే
యా మీరు ఇప్పుడు ఈ జీవో తెచ్చారయ్యా, ఈ జీవో వల్ల ఈ ఉన్నాయం చూసుకోండి. అలాగే ప్రభుత్వం కూడా ఇక నుంచి ప్రజల ముందు పెట్టాలని ఫిక్స్ అయినట్టుంది ప్రతి ఒక్కటి కూడా. అలా అయితేనే transparency వస్తుంది.
ట్రాన్స్పరెన్సీ is very important.
పెడతారండి, నేను అనుకుంటున్నా పెడతారనుకుంటున్నా, అన్ని ప్రతి ఒక్కటి ప్రజల ముందు పెట్టాలి.
అంటే chandrababu నాయుడు గారు గతంలో కూడా ప్రజల వద్దకు పాలన ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసిన వ్యక్తే కదండి.
ఉన్నాయి సార్, ఇప్పుడు
వాటన్నిటిని మళ్ళీ ఫోర్స్లోకి తేవాలి.
తెస్తారండి.
అది
ఆయన ఈ ఈ టర్ము ఒక కొత్త chandrababu నాయుడు
పవన్ కళ్యాణ్ ఎస్ పవన్ కళ్యాణ్ గారు కూడా వాళ్ళ పార్టీ సమావేశంలో ఒక మాట చెప్పారు.
మన ఆఫీసు పిఠాపురంలో ఇరవై నాలుగు గంటలు ప్రతి చోట ప్రతి చోట ఇరవై నాలుగు గంటలు లైవ్ లో ఉండాలి.
అదే నేను అనేది.
ఎందుకంటే ఎవరికి ఎప్పుడు ఏ అవసరం వస్తుందో, ఏ అగత్యం ఏర్పడుతుందో.
ఇది వాస్తవం అండి.
ఉమ్,
మీరు ప్రజలకి అవసరం వచ్చింది, మీరు మేము ఉన్నాము అని చెప్పడానికి ఓపెన్ చేసి పెట్టమన్నారు కదా.
ఉమ్.
అలాగే గత ప్రభుత్వంలో సార్ ఒక కులాన్ని దోషిగా చూపిస్తూ ఆ కులానికి సంబంధించిన సిఐల్ని, డిఎస్పీల్ని మొత్తాన్ని, వాళ్ళ శాలరీలు కూడా లేవు సార్, వాళ్ళ శాలరీలు కూడా లేవు.
అదే ఆయన వెంకటేశ్వరరావు గారు చెప్పారు కదా, నాకేదో సగం శాలరీ వచ్చేదని.
ఇది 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 ప్రభుత్వం గుర్తించాలి. ఇప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం చేయాలి, వాళ్ళందరికీ న్యాయం చేయాలి సార్. నేను అనుకుంటున్నా చేస్తాను అనుకుంటున్నా, వాళ్ళందరూ రిప్రజెంటేషన్ తీసుకోవాలా, చేస్తారనుకుంటున్నా. ఎంతమంది సిఐలు ఫోన్ చేస్తారండి పాపం, shivaji గారు ఇలా అయిపోయింది సార్ మా బతుకు.
ఉమ్,
విధ్వంసం సార్ జరిగింది, పరిపాలన కాదు.
అవును అసలు ఆ, ఇప్పుడు ఆ రేంజ్ లో వాళ్ళకి
ఐదు సంవత్సరాల విధ్వంసం, ఇరవై ఐదు సంవత్సరాల బ్యాక్వర్డ్ అయిపోయింది అభివృద్ధి. మళ్ళీ ఇప్పుడు స్క్రాచ్ నుంచి మొదలు పెట్టాల. నాకు ఒక మంత్రి నాకు పోలవరం అర్థం కాలేదని మాట్లాడితే ఇంకేం చెప్పాలి అతనికి? అదే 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 చాలా గొప్ప విషయం అనుకుంటున్నాడు. ఇప్పటికి కూడా వాళ్ళు ఆ భ్రమల్లో ఉన్నారు సార్. వాళ్ళు వాళ్ళు అలా తయారు చేశారు. ఆ మత్తు పదార్థాలు ఇచ్చి తయారైతున్న వాళ్ళు ఎట్లుంటారు అట్లా ఉన్నారు వీళ్ళంతా. రియాలిటీలో రావట్లే. అరే బాబు జనం జనం చూస్తున్నారు రా బాబు, వినంటారు అంటే వింటలా. Thank you sir, thank you Nagendra గారు.
good good
మళ్ళీ కలుద్దాం మనం తప్పకుండా.
hundred పర్సెంట్ మనం కలుద్దాం. బట్ నేను I appreciate, ఎందుకంటే ఆ, మీరు సినిమా ఇండస్ట్రీకి రావడం దగ్గర నుంచి నాకు తెలుసు. But you grew up to be voice of the public, voice of welfare. ఇలాంటి ఒక ట్రాన్స్ఫర్మేషన్ చాలా తక్కువ మందిలో చూశాను నేను రియల్లీ ఇన్ my career.
నాకు ఇష్టం సార్ చిన్నప్పటి నుంచి. నేను నేను బేసిక్గా నేను ఎప్పుడు అనుకోలే ఆర్టిస్ట్.
Yes, ఏదో మీ సినిమాలు మీరు చేసుకుని ఏదో వెళ్ళినప్పుడు ఒకసారి జై అని అలా వెళ్ళిపోకుండా ఉమ్,
నాకు చిన్నప్పటి నుంచి కూడా అండి, అంటే చిన్నప్పుడు ఊళ్ళల్లోకి కాన్వాయిలు వచ్చాయి. ఇవి క్యాన్వాస్కి వచ్చేవాళ్ళు వీళ్ళు, జనతా పార్టీ వాళ్ళు, ఆవు దూడ అని, నాగలి పట్టిన రైతు, ఇవన్నీ కూడా ఆ చాలా మాకు సకృతి రామయ్య గారు అని ఇలా ఉన్నారండి కొంతమంది అక్కడ.
ఉమ్. అవును, అందరూ వచ్చారు కదా ఊళ్ళల్లోకి.
వీళ్ళందరూ కూడా వాటి వెనకాల పరిగెత్తే ఉండేమో తెలియదు నాకు. నాకు నాకు ఎవ నాకు ఇది పిచ్చి, నాకు చిన్నప్పటి నుంచి ఉంది నాకు
ఇంకా దీని దీనికోసమేనేమో. అదే అదే అంటే నేను ఇంకొక ఇంపార్టెంట్, మీరు ఏదైనా ఒక ఈసారి మీకు ఏదైనా ఒక ప్రత్యేకమైన స్థానం లభించే అవకాశం ఉందా? ఎందుకంటే ఎఫ్డిసి చైర్మన్ కానీ లేకపోతే, ఎందుకంటే మీరు సినిమా ఫక్త సినిమా పర్సన్, హీరో, ఎన్నో అద్భుతమైన సినిమాల్లో ఇంద్ర సినిమా దగ్గర నుంచి మంచి మంచి క్యారెక్టర్లు చేసిన మనిషి మీరు.
సార్. నాది వంద సినిమా దగ్గరికి వస్తుందండి, వంద సినిమా దగ్గరికి వస్తుంది.
అవునా?
ఇంకా మూడు సినిమాలు అయిపోతే వంద సినిమా అవుద్ది.
ఓకే ఓకే.
అంటే నేను ఏదో ఆశించి అయితే చేయలేదండి. నేను ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్కి ఆశించి ప్రభుత్వం ఆశించి చేయలేదు, ఆశించి చేయలేదు.
నో నో అది పబ్లిక్ పబ్లిక్ కి కూడా బాగా తెలుసు, మీరేమి ఎక్కడ ఏం చేయలేదని.
నాకు ఇంకో కోరిక కూడా ఉంది, ఆంధ్రప్రదేశ్లో కూడా పరిశ్రమ ఉండాలి అనే కోరిక అయితే ఉంది, మొదటి నుంచి ఉంది నాకు అది.
సినిమా పరిశ్రమ.
ఎందుకంటే ఆ ప్రాంతం కూడా sixty five to seventy percent revenue, ఈ ప్రాంతంలో thirty to thirty five percent revenue ఉంది. ఇక్కడ పరిశ్రమ ఉండాలా, అక్కడ పరిశ్రమ ఉండాలా, రెండు ప్రాంతాల్లో కూడా కళాకారులు, అక్కడి నుంచి వచ్చే కళాకారులు, అక్కడ ఉండే కళాకారులు, ఇక్కడ ఉండే కళాకారులు అందరికీ న్యాయం జరగాల, టెక్నీషియన్లు అందరికీ న్యాయం జరగాల.
కాకపోతే
చాలా మంది టాలెంట్ ఏమైందంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న పిల్లలు ఇక్కడికి రావాలి, ఇక్కడికి రావాలి వాళ్ళ టాలెంట్ను ప్రూవ్ చేసుకో. అలా కాకుండా అక్కడ కూడా వాళ్ళకి అవకాశాలు, అక్కడ కూడా వాళ్ళకి అవకాశాలు, అక్కడ సినిమాలు స్టార్ట్ అవ్వాలా.
అక్కడ
నా వందో సినిమా అయితే పూర్తిగా అమరావతిలోనే జ జరుగుతుందండి.
ఆంధ్రాలో, అమరావతిలోనే. ఓకే,
నేను అక్కడ నా ఆ సినిమాని నేను అక్కడ చేయాలనుకుంటున్నాను.
chandrababu నాయుడు గారి క్లాప్, పవన్ కళ్యాణ్ గారి యాక్షన్, కెమెరా,
రేవంత్ రెడ్డి గారితో ఆడియో ఫంక్షను ఏంది నా నిజామాబాద్లో కానీ వరంగల్లో కానీ pre Release ఈవెంట్లు, అటు అమరావతిలో ఓపెనింగు, అమరా అంత తెలుగు తెలుగు రెండు రాష్ట్రాలు బాగుండాలి సార్.
pre release event.
నా కోరిక రెండు రాష్ట్రాలు అన్నీ సమానంగా ఉండాలా, అందరికీ సమానమైనటువంటి అవకాశాలు దక్కాలా. మీరు అన్నారే, మీరు అడిగారు కదా పదవులు ఏమైనా తీసుకుంటారా అని.
అంటే మనం
తెలియదు సార్, నా లైఫ్ నాకు తెలియదు. నేనైతే ఏది కూడా ఆలోచన అదే అదే
అంటే మీ సూటబుల్ పోస్టులు ఎఫ్డి ఎఫ్డిసి కానీ అలాంటివి నేను అనేది.
అదే సార్ నేను అనేది నేను నేను
ఎందుకంటే మీరుంటే మీరుంటే of course of course Pawan Kalyan గారు అక్కడ ఉన్నారు, సూపర్ పవర్ అక్కడ ఉంది, ఆయనకి తెలియందేం కాదు సినిమా ఇండస్ట్రీ గురించి, వాళ్ళే ఒక ఇండస్ట్రీ.
యా ఇరవై ఆరు సంవత్సరాలు అయింది సార్ నేను వచ్చి పరిశ్రమకి, ఇరవై ఆరు ఏళ్ళు అయింది. తెలుగు చిత్ర పరిశ్రమ చెన్నై నుంచి ఆంధ్రాకి మారే yeah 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 yes sir yes sir అంతవరకు వచ్చింది.
I రిమ I remember you జెమినీలో anchor గా ఉన్నప్పటి నుంచి.
అలాగే నేను ఆంధ్రప్రదేశ్లో కూడా పరిశ్రమను చూడాలనుకుంటున్నా.
అంటే వైజాగ్లో మనం మనకి సినిమా ఇండస్ట్రీ సినిమాలు వందలు జరిగినాయి వైజాగ్లో, కులగోత్రాల సినిమా నుంచి రాజమండ్రి ఇంకా గ్రీన్
నేను ఒకటి చెప్తా సార్, చాలా మందికి ఈ అపోహ ఉందండి, పరిశ్రమ వైజాగ్కి వెళ్ళిపోవాలి అనే అపోహ ఉంది. నా దృష్టిలో ఎప్పుడైనా సరే సార్ క్యాపిటల్ సిటీలో పరిశ్రమ ఉండాలండి. దానివల్ల క్యాపిటల్ సిటీకి గ్లామర్ వస్తుందండి.
గ్లామరస్
హైదరాబాద్కి గ్లామర్ వచ్చింది అంటే ఇక్కడ జరిగే సినిమా ఈవెంట్లు, ఇక్కడ జరిగేటటువంటి రకరకాల ప్రోగ్రామ్స్, సినిమా షూటింగ్స్తో కళకళలాడుతా హైదరాబాద్కి ఒక రకంగా బ్రాండ్ క్రియేషన్లో ఇది కూడా హెల్ప్ అయిందండి. అలాగే పరిశ్రమ పరిశ్రమ అమరావతి కేంద్రంగా ఉండి అటు ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి విశాఖపట్నంలో మనం వద్దన్న ప్రప ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ తమిళ భారతదేశంలో అన్ని ప్రాంతాల నుంచి వచ్చి అక్కడ షూటింగ్లు జరుగుతాయి.
హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు మెడ్రాస్ ఎంత డల్ అయిపోయింది ఇండస్ట్రీ.
దాంట్లో ఏం తిరుగులేదు. ఆ ప్రాంతంలో కూడా జరగాల. తిరుపతి ప్రాంతంలో, రాయలసీమ జిల్లాల్లో తిరుపతి ప్రాంతంలో కూడా అక్కడ కూడా ఎంతో కొంత దాని సిగ్నిఫికెన్స్ ఉండాలా. ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ఆ కోస్టల్ జిల్లాలన్నింటిలో కూడా మీకు తెలుసు, ఈస్ట్ వెస్ట్లో మనం రెగ్యులర్ షూటింగ్లు చేస్తాం, వద్దన్నా చేస్తాం.
బ్రహ్మాండంగా.
అయితే ఏంటంటే క్యాపిటల్ సిటీలో పరిశ్రమ అనేది దాని అది ఉండాల, ఆఫీసెస్.
సెంట్రలైజేషన్ క్యాపిటల్లో
మిగతా షూటింగ్ అంతా వైజాగ్ జరిగింది, మన తెలియదు అది.
మరే
వైజాగ్ అనేది ప్రకృతి ఇచ్చిన ఒక వరం, దాన్ని ఎలా కాదనుకుంటారు అసలు?
నాగిరెడ్డి గారు నిన్న మీతో కూడా నేను ఫోన్లో మాట్లాడుతున్నాను, వైజాగ్లో డెవలప్ చేయండి ఇండస్ట్రీని, మెడ్రాస్కున్న అడ్వాంటేజెస్ అన్ని వైజాగ్ ఉన్నాయి.
వాళ్ళే వస్తున్నారు కదా అక్కడికి.
వాళ్ళు బాలచంద్ర గారు ఎన్ని సినిమాలు చేశారు అక్కడ, తమిళ సినిమాలు కూడా.
అదే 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 అసలు అద్భుతం అండి. దాని వైజాగ్ లాంటి లొకేషన్లు మనకు దొరకవు సార్.
అండ్ చుట్టూరా గ్రీన్ విలేజెస్ ఎన్ని.
అలాగే మీకు మీకు ఇంకా కొత్త కొత్త ఇప్పుడు మనం ఎట్లయితే తెలంగాణ జిల్లాల్లో ఇటు కరీంనగర్ వెళ్ళి ఆ సిద్దిపేట అవతల ఊళ్ళకి వెళ్ళి అటు వెళ్ళి లోపలికి వెళ్ళి ఇప్పుడు షూటింగ్లు చేయట్లా, అలాగే బాపట్లో అద్భుతమైన బీచ్ ఉంటుందండి మాకు.
అవును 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 బా అవును
బాపట్లో అద్భుతమైన బీచ్, అలాగే నెల్లూరు దగ్గర మైపాడు బీచ్, ఇవన్నీ అద్భుతంగా ఉంటాయండి.
బీచ్, అవును బీచ్ బీచ్ హోటల్ చాలా ఉన్నాయి.
ఆహా, మీకు అసలు కోస్టల్ బెల్ట్ అంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది సార్ లొకేషన్స్.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
సో ఏంటంటే ప్రతి ప్రాంతంలో కూడా సినిమాకి సంబంధించిన
మీరు చెప్పింది ఏంటంటే ఇప్పుడు మనం మన వాళ్ళు ఎప్పుడూ వెళ్తున్నారు కోస్టల్ జిల్లాల్లో షూటింగ్లు చేస్తున్నారు, వందల సినిమాలు జరిగినాయి. బట్ మీరు చెప్పిన ఎడిషనల్ స్పెషల్ పాయింట్ ఏంటంటే క్యాపిటల్లో సినిమా హడావిడి, సినిమా హంగామా, సినిమా సెలబ్రేషన్ అన్నది క్యాపిటల్లో ఉండి తీరాలి, ఎలివేట్ అవుతుంది.
అది దానికి క్యాపిటల్కి హెల్ప్ అవుద్ది. అది ఉంటే ఏంటంటే క్యాపిటల్ ఎలివేట్ అవుద్ది. ఏదైతే బ్రాండ్ ఉందో ఆ బ్రాండ్ ఎలివేట్ అవ్వాలి.
ఎస్, ఎందుకంటే మెడ్రాస్ నుంచి
ఒక రాష్ట్రానికి, విడిపోయిన రాష్ట్రం కదా సార్. నేను ఇది హైదరాబాద్ నగరం ఎలాగైతే ఉందో ఆ రాష్ట్రానికి కూడా ఒక నగరం కావాలి కదా. ఆ నగరం దాని గురించి ఒక సపోజ్ మన మన సినిమా ఫంక్షన్లో కూడా కొన్ని జరుగుతూ ఉంటాయి, ఐఫా అవార్డ్స్, ఇలాంటి ఫంక్షన్స్ అన్ని కూడా అక్కడ జరిగినాయి.
అవును
అమరావతిలో ఐఫా అవార్డ్స్ జరిగినాయి, లేదా సమ్ సమ్ ఫంక్షన్స్ జరిగినాయి, నంది అవార్డ్స్ జరిగినాయి. ఇక్కడ ఎట్లయితే గద్దర్ అవార్డ్స్ అంటున్నారో అక్కడ నంది అవార్డ్స్ అక్కడ మనకు జరుగుతాయి.
మన ఆల్రెడీ ఉన్న అవార్డులే కాబట్టి
ఇదంతా కూడా క్యాపిటల్లో జరగాల. దానివల్ల ఏమైంది, క్యాపిటల్ బిల్డ్ అయింది. భావితరాలకి మాకు క్యాపిటల్ ఉంది, ఒక ప్రైడ్, అమరావతి ప్రైడ్ అనేది వస్తుందని నాకు అనిపించింది. నా వ్యక్తిగత అభిప్రాయం, నా అభిప్రాయాన్ని ఎవరి మీద రుద్దాలని కాదండి, జస్ట్ ఊరికే చెప్తున్నా, నా ఆలోచన చెప్తున్నా అంతే.
అదే ఓవర్ ఓవరాల్ నన్ను మీ ఎక్స్ప్రెషన్ అది. ఇప్పుడు మీరు ఇన్నాళ్ళు మీరు మాట్లాడినవన్నీ మీ ఎక్స్ప్రెషన్స్, మిమ్మల్ని మిమ్మల్ని ఎవరు మాట్లాడించలే.
నా అంతే అంతే అదే అండి,
మీ మీరు you are not programmed, you programmed yourself and spoke all the well, that's all.
అదే అది నా ఆలోచన అంతవరకే. ఇంకా ఇంకా కొంతమంది ఉన్నారండి మన ఇండస్ట్రీ నుంచేను, మన ఇండస్ట్రీలో కూడా కొంతమంది సన్నాయి నొక్కులు నొక్కిన వాళ్ళు ఉన్నారు chandrababu నాయుడు గారి మీద. అబ్బా చాలా తెలివిగా చాలా తెలివిగా మేము భలే అసలు కొంతకాలం వైసీపీని స్ట్రాంగ్గా ఐ డ్రీమ్లో సపోర్ట్ చేశారు. ఆ తర్వాత కొన్ని ఇంకో ఛానల్స్కి వచ్చేసి ఏదో నేను మిడిల్ మ్యాన్ అన్నట్టు బిల్డప్ చేశారు. ప్రజలు అక్కడ చూశారు, గురుగారు మీ పప్పులు కూడా ఏం ఉడకవు, ఆయన ఎవరో మీకు తెలుసు, నేను చెప్పాల్సిన పని లేదు, ప్రజలకు తెలుసు, వారికి కూడా తెలుసు.
అదే
వారైతే అసలు నన్ను చాలా బాగా గౌరవించారు ఆ రోజుల నుంచి ఈ రోజుల వరకు కూడా. నాకు వారికి సంబంధం లేదు, వారి రేంజ్ కాదు మంది. బట్ ప్రకృతి ఉంది, అది చూస్తూ ఉంటుంది మనందరినీ. మనం ఏం చేస్తున్నామో మన కర్మ మనకి చుట్టూ తిరిగి అది అది అంతే.
ప్రకృతి చూస్తుంది.
Thank you sir, thank you so much, thank you, thank you sir, thank you Thank you అండి.
good అండి, all the all the very best Shivaji garu. We wish you all the. ఎప్పటికప్పుడు తనమైన ఆలోచనలు చెప్పడానికి ఏమాత్రం మొహమాట పడకుండా నిర్భయంగా, నిస్సందేహంగా, నిస్సంకోచంగా మాట్లాడిన అతి తక్కువ మంది వ్యక్తుల్లో shivaji గారు ఒకరు. Let us really congratulate him for all the success and for all the celebration. Thank you very much.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.